హాయ్ అండి, welcome to Swetha Krishna vlogs. ఈరోజు మన ఛానల్లో మరొక టేస్టీ milkshake recipe అయితే చూపించబోతున్నాను. క్యారెట్ బనానా మిల్క్ షేక్ అండి. సో పిల్లలు చాలామంది కూడా క్యారెట్స్ లేదంటే బనానాస్ అంత ఇష్టంగా తినరు. సో ఈ సమ్మర్లో ఇలాగ milkshake రెసిపీస్ అనేది చేసి పెట్టండి, చక్కగా వాళ్ళు తిన్నట్టు ఉంటుంది, మంచి పోషకాలు వాళ్ళకి అందినట్టు ఉంటుంది. అలాగే ఈ సమ్మర్ స్ట్రోక్ని కూడా తట్టుకున్నట్టు ఉంటుంది. పిల్లలకి మంచి ఎనర్జీ డ్రింక్ అండి. సో ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. దీనికి కావాల్సిన పదార్థాలు, తయారీ విధానం చూసేద్దాము. అలాగే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నా రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా వచ్చి ఒక మీడియం సైజ్ క్యారెట్ అండి, అంటే కాస్త పెద్ద క్యారెట్ తీసుకున్నాను, దగ్గర దగ్గర 100 గ్రాములు ఉంటుంది. దాన్ని సన్నగా తురిమేసేసి ఇలాగా ఒక గ్లాస్ నీళ్లు పోసి ఉడకబెట్టి పెట్టేసుకున్నానండి. చూస్తున్నారు కదా, సన్నగా తురుముకోవాలండి. ఇలా తురిమి ఉడకబెట్టి తీసుకోవాలి. సో అంటే ఈ సమ్మర్లో డైజెషన్ ప్రాబ్లమ్స్ ఎక్కువగా వస్తుంటాయండి. పచ్చి ఇవ్వడం కన్నా కొంచెం ఇలా బాయిల్ చేసి ఇవ్వడం అనేది పిల్లలకి చాలా మంచిది. ఇప్పుడు ఈ బాయిల్ చేసిన మిశ్రమం అంతా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి వేసుకోండి. ఒక పెద్ద సైజు క్యారెట్ని, 100 గ్రాములు ఉన్న క్యారెట్ని ఇలాగ తురిమి ఉడకబెట్టి తీసుకున్నాను. తర్వాత ఇందులోకి ఒక 10 దాకా బాదం పప్పుల్ని ఇలాగ ముక్కలుగా కట్ చేసి వేసుకుంటున్నానండి. మీరు జీడిపప్పు కూడా వేసుకోవచ్చు, బాదం మంచిదని చెప్పి నేను బాదం అనేది యూస్ చేస్తున్నాను. తర్వాత ఈ బాదం వేసుకున్న తర్వాత అరటిపండ్లు జనరల్గా అందరి ఇళ్లలో ఉంటాయి కదండి, కాస్త పండి అంటే మగ్గిన అరటిపండు ఉంటుంది కదా, అది ఒకటైతే తీసుకున్నానండి. సో మీరు అంటే మోతాదు పెంచే కొద్దీ, నేను ఇద్దరికైతే తయారు చేస్తున్నాను కాబట్టి ఇలా ఒక అరటిపండు ఒక క్యారెట్ తీసుకున్నాను. ఇలా అరటిపండు వేసుకున్న తర్వాత ఇందులోకి ఫ్రిడ్జ్లో అండి కాచి చల్లార్చి ఇలా బాటిల్లో పోసి డీప్లో పెట్టుకున్నానండి. సో ఇలా కాచిన పాలు ఇలాగా చిల్డ్గా తీసుకున్నాను. చూడండి ఇలా ఐస్ కట్టిందో. సో ఇది కూడా వేసుకుంటున్నాను. నేను ఐస్ క్యూబ్స్ వాడట్లేదు, డైరెక్ట్గా మిల్క్ని ఇలాగా చిల్ చేసి వేసుకుంటున్నాను. తర్వాత 2 స్పూన్ల చక్కెర అనేది వాడానండి. అంటే ఆల్రెడీ బనానా స్వీట్ ఉంటుంది, పాలు స్వీట్, క్యారెట్ స్వీట్ కాబట్టి 2 స్పూన్ల చక్కెర వేసుకున్నాను. అలాగే హాఫ్ ప్యాకెట్ హార్లిక్స్ పొడి అనేది వేసుకున్నానండి. హార్లిక్స్ పొడి వేస్తే టేస్ట్ బాగుంటుంది, చాలా బాగుంటుంది, పిల్లలు కూడా ఇష్టంగా తాగుతారండి. సో ఇవన్నీ ఒకసారి మిక్సీ అనేది పట్టేసుకోవాలి. ఒక 2-3 సార్లు మీరు ఇలా మిక్సీ తిప్పుకుంటే చక్కగా అన్నీ కూడా బ్లెండ్ అయిపోతాయండి. అక్కడక్కడ బాదం పలుకులు కూడా తగులుతూ ఉంటాయి. సో వీటిని మనం ఇప్పుడు సర్వింగ్ గ్లాస్లోకి పోసేసుకుందామండి. నేను ఇద్దరికి తయారు చేశానండి. ఒక క్యారెట్ ఒక బనానా తీసుకున్నాను. మీరు ఎక్కువ మందికి చేసుకున్నట్టు వీటి మోతాదాన్ని పెంచుకోండి. షుగర్ చాలా తక్కువ యూజ్ చేయండి, ఎందుకంటే వీటిలో ఉన్న స్వీట్నెస్ అనేది కరెక్ట్గా సరిపోతుంది. దీన్ని చల్లగా సర్వ్ చేయండి. చల్లగా ఇస్తేనే చాలా బాగుంటుంది, టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు పైనుంచి కొన్ని బాదం పలుకులు, మీకు జీడిపప్పు పిస్తా ఉన్నా కూడా వాటిని కూడా యాడ్ చేసుకోవచ్చు. అంతేనండి, పిల్లలకి ఈ సమ్మర్లో, ఈ సమ్మర్ హాలిడేస్లో చక్కగా ఇలా milkshake తయారు చేసి ఇవ్వండి. మీకు నా రెసిపీ నచ్చితే లైక్ చేయండి. Thank you.